రంగారెడ్డి జిల్లా నార్సింగి మున్సిపాలిటీలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ ప్రారంభించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఎన్నో సంక్షేమ అభివృద్ధి పథకాలు అమలవుతున్నాయని తెలిపారు. జనవరి 26 నుంచి మరికొన్ని సంక్షేమ అభివృద్ధి పథకాలు ప్రారంభించడానికి తెలంగాణ ప్రభుత్వం కృషి చేస్తుందని తెలిపారు. రాజేంద్రనగర్ నియోజకవర్గంలో పార్టీలకు అతీతంగా నియోజకవర్గం అభివృద్ధి జరుగుతుందని తెలిపారు. ప్రతిపక్ష పార్టీల నేతలు కూడా నియోజకవర్గ అభివృద్ధి కోసం కృషి చేయాలని ఎమ్మెల్యే తెలిపారు.
మున్సిపాలిటీలో రోడ్స్ కానీ, డ్రైనేజ్ కానీ, కమ్యూనిటీ హాల్స్ అన్నీ కూడా ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. దాన్ని ముఖ్యంగా చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, కౌన్సిలర్ అందరూ, ప్రజాప్రతినిధులు, మార్కెట్ చైర్మన్ అందరూ కూడా రావడం జరిగింది. దీన్ని ముఖ్యంగా ఆనాడు అందరం ప్రజాప్రతినిధులు అందరం కూడా ఏ విధంగా అయితే డెవలప్ చేస్తామని మాట ఇచ్చామో అన్నీ కూడా అంచెలంచెలుగా డెవలప్ చేసుకుంటూ వచ్చినాం. మీ అందరూ కూడా తెలుసు. కౌన్సిలర్ కూడా అందరూ సహకరించి, ఇక్కడ కమిషనర్ గారు కూడా అందరూ సహకరించి, అధికారులు కూడా అందరూ సహకరించి ఇలాంటి కమిటీ హాల్ కట్టుకుంటాం. చాలా సంతోషం. ఒక్క బోనం కాదు, అన్ని కులాల వారికి కూడా ఒక్కొక్కటి రెండు మిస్ అయినట్టు అవి కూడా కట్టించే బాధ్యత తీసుకుంటాం. యాదవులే కానీ, ముదిరాజులే కానీ, కుర్మలే కానీ, వడ్డర్స్ కానీ అవన్నీ కూడా కమిటీ.